హాయ్ అండి, welcome to STV. Double బెడ్రూమ్లకైతే ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, మాట్లాడుతున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వివరాల్లోకి వెళ్ళిపోతే, kollur డబుల్ బెడ్రూమ్ కాలనీని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సంగారెడ్డి జిల్లా కొల్లూరులోని డబుల్ బెడ్రూమ్ కాలనీని రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. కాలనీలో స్కూల్, అంగన్వాడీ కేంద్రం నిర్మాణానికి సోమవారం మంత్రి Damodar Rajanarasimha, housing M D Gautam, collector ప్రావీణ్యతో కలిసి పొంగులేటి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబుల్ బెడ్రూమ్ కాలనీకి సుమారు లక్ష మంది నివాసం ఉండేలా సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. కాలనీలో ప్రహారీ గోడ నిర్మాణం, ఆట స్థలం ఏర్పాటుకు త్వరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పారు. నాలుగు రోజుల్లో కాలనీ వాసులకు బస్ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. అలాగే పోలీస్ అవుట్ స్టో పోస్టుకు సైతం ఏర్పాటు చేస్తామని, ఇందుకోసం హౌసింగ్ శాఖకు చెందిన భవనాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి అప్పగిస్తామని చెప్పారు. వారం రోజుల్లో పోలీస్ అవుట్ పోస్ట్ను ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే పనిచేయని సీసీ కెమెరాలకు రిపేర్లు పూర్తి చేయాలని చెప్పి ఆదేశించారు. అనంతకు ముందు తెల్లాపూర్ డబుల్ బెడ్రూమ్ కాలనీలో నిర్మిస్తున్న పిహెచ్సిని పరిశీలించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మాది పేదల ప్రభుత్వం, మంత్రి దామోదర్ రాజనరసింహ. పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చెప్పారు. కాలనీ వాసులకు విద్యా వైద్య పరంగా అన్ని రకాల సేవలు అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. కాలనీలో ఆరు బెడ్స్తో పిహెచ్సి ఏర్పాటు చేసి సంక్రాంతికి ప్రారంభించేలా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే కొల్లూరులో దాదాపు నూట పంతొమ్మిది బ్లాక్లు అయితే నిర్మించారో అందులో చాలా వరకు పబ్లిక్ అనేది ఉండట్లేదు. ఎందుకంటే అక్కడ పూర్తిగా మౌలిక సదుపాయాలు అయితే లేకపోవడం, అలాగే ఊరికి దూరంగా ఉండడం, అంటే సిటీకి చాలా దూరంగా ఉండడం వల్ల ఎవరు ఉండట్లేదు. అయితే ఇక్కడ పూర్తి సౌకర్యాలు అంటే అంగన్వాడీ కావచ్చు, స్కూల్ కావచ్చు, అలాగే ఈ హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కల్పిస్తే వాళ్ళు అక్కడ ఉంటారని చెప్పేసి ఈ పూర్తి సౌకర్యాలు అయితే కల్పిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. మీకు కూడా ఇలాంటి సౌకర్యాలు కావాలనుకుంటే ఒకసారి హౌసింగ్ డిపార్ట్మెంట్కు అలాగే మంత్రి పొంగులేటి గారిని కలవండి. ఎందుకంటే చాలా చోట్ల ఇలాంటి అసౌకర్యంగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ చాలామందికి పంపిణీ చేసినప్పుడు కూడా ఇంతవరకు అలాట్మెంట్ ఇయ్యని కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి మంత్రి పొంగులేటి దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. Thank you for watching S T V.